ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గ కేంద్రంలో బిజెపి సంకల్ప యాత్ర నిర్వహించారు. సంకల్ప యాత్రలో బిజెపి శాసనసభ పక్ష నేత మహేశ్వర్ రెడ్డి, కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు కొండపల్లి శ్రీధర్ రెడ్డి పాల్గొన్నారు. సంకల్ప యాత్రకు బైక్ ర్యాలీతో బిజెపి నాయకులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రింగ్ రోడ్ సెంటర్లో మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ కేంద్రంలో బిజెపి ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు దేశంలోనే ఆదర్శంగా నిలిచాయని అన్నారు. కేంద్రంలో మోడీ నాయకత్వంలో మూడోసారి బిజెపి ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయమని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో మోసపూరిత మాటలతో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని విమర్శించారు. కేంద్ర ప్రభుత్వ పథకాలను రాష్ట్ర ప్రభుత్వ పథకాలుగా చెప్పుకుంటున్నారని అన్నారు. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం గ్యారంటీ పథకాలు అమలు చేయడంలో విఫలమైందని విమర్శించారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్, టీఆర్ఎస్ పార్టీలకు బుద్ధి చెప్పాలని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీని బలోపేతం చేస్తాం. రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికల్లో మెజార్టీ స్థానాల్లో బీజేపీ అభ్యర్థులు గెలవడం ఖాయమని అన్నారు.
కారణమైనటువంటి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు విర్రవీగుతా ఉన్నారు. ఈ జిల్లా నుంచి ముగ్గురు మంత్రులు అయినారు. ఒకరు ఉప ముఖ్యమంత్రి అయితే ఇద్దరు, ఒక రెవెన్యూ మంత్రి, ఒక అగ్రికల్చర్ వ్యవసాయ మంత్రి. వీళ్ళు కేవలం వారి కోసం, వారి స్వార్థం కోసం మాత్రమే పనిచేస్తున్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి అట్టడుగు పడుగు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం ఐదు ఆర్థిక వ్యవస్థగా ప్రపంచ దేశాల్లో తలెత్తుకొని తిరిగే మాదిరిగా ఈ దేశాన్ని అభివృద్ధి చేసినటువంటి సంగతి మీకు తెలుసు. మూడో ఆర్థిక వ్యవస్థగా మార్చడానికి మళ్ళీ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాల్సినటువంటి అవసరం ఉన్నది. మీకు తెలుసు, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గత పది సంవత్సరాల్లో ఏ ఒక్క చిన్న అవినీతి మచ్చ లేకుండా, ఆరోపణ లేకుండా, ఒక కుంభకోణం లేకుండా కేవలం దేశ అభివృద్ధి కోసం మాత్రమే కృషి చేసి ముందుకు నడిపిస్తున్నాడు నరేంద్ర మోడీ గారు. అదే గత ప్రభుత్వం మీరు చూసినట్లయితే ఎక్కడ చూస్తే అక్కడ అవినీతి, ఎక్కడ చూస్తే అక్కడ కుంభకోణాలు, ఎక్కడ చూస్తే అక్కడ అవినీతి మయమైపోయి టూ జీ స్కామ్, ఆ స్కామ్, కోల్ స్కామ్, రకరకాల స్కాములు. కానీ ఈ పది సంవత్సరాలు భారతదేశ అభివృద్ధి పథంలో నడుస్తూ ఆర్థిక వ్యవస్థగా ప్రపంచంలో తలెత్తుకునే మాదిరి భారతదేశం నిలబడ్డదంటే దానికి కారణం విశ్వగురు నరేంద్ర మోడీ గారు.
ఢిల్లీ ఎన్నికలు అనే విషయం మనం ప్రజలకు చెప్పాలన్నా వద్దా? మోడీ గారిని ప్రధానిని చేద్దామా? ఖమ్మం జిల్లా భాగస్వామ్యం అవుదామా?
చేతులు ఎత్తారమ్మా. ఐదామా ఐదామా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. పెద్దలు ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
నాతో పాటు స్థానిక జిల్లా అధ్యక్షులతో పాటు మంత్రి గారు, నువ్వు ఇచ్చిన ఒక గ్యారంటీలోనే ఫ్రీ సిలిండరు, ఉచిత బస్సుతో పాటు ఒక మహిళకు ప్రతి గృహిణికి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తేనే కదా ఒక గ్యారంటీ పూర్తవుతుంది. నువ్వు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇంకా మొదలే పెట్టలేదు, ఒక్క గ్యారంటీ కూడా పూర్తి కాలేదు, ఇప్పుడే రెండు అయిపోయినా ఇంకా రెండు ఇస్తామని చెప్తున్నారు. మళ్ళీ మోసం, మళ్ళీ అబద్ధం. ఈ రోజు ప్రజల మధ్యలోకి వెళ్ళే ముఖం లేదు మీకు, ప్రజల మధ్యలోకి వెళ్ళి ఓటు అడిగేటువంటి అర్హత మీకు లేదు. కానీ మళ్ళీ ఏదో ఒక రకంగా మాయ మాటలు చెప్పాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు.